గద్య ప్రక్రియల యొక్క నిర్మాణం ఎలా ఉంది, అసలు గద్య ప్రక్రియకు వచన ప్రక్రియ అంటే పద్య ప్రక్రియకు అంటే కవితా ప్రక్రియకు ఉన్నటువంటి ప్రాథమికమైనటువంటి తేడాలు ఏమిటి అనేటువంటి విషయాన్ని ముందు చూద్దాం. అటు గద్య ప్రక్రియ అయినా ఇటు కవిత్వ ప్రక్రియ అంటే పద్య ప్రక్రియ అయినా కూడా సహృదయతను నింపడం, సహృదయుని లోపల రసావిష్కరణ చేయడం అనేటువంటిది ప్రాథమికమైనటువంటి అంశం. సాహిత్య సృజనలోనే రసావిష్కరణ అనేటువంటి విషయం ఉంది అనే విషయం మనకందరికీ తెలుసు. అయితే ప్రాచీన కాలం నుంచి కూడా చూస్తే గద్య ప్రక్రియ మొదలా లేకపోతే పద్య ప్రక్రియ మొదలా అనేటువంటి విషయాన్ని గమనిస్తే మనకు రచనలన్నీ కూడా ఇప్పుడు లభ్యమవుతున్నటువంటి రచనలు దాదాపుగా పద్య ప్రక్రియలోనే కనిపిస్తూ ఉన్నాయి. కారణం ఏమిటి అంటే ఇప్పటిలాగా పుస్తకాలు రాత పరికరాలు లేని కారణంగా శాస్త్రాలను కానీ కావ్యాలను కానీ కంఠస్థం చేయాల్సిన పరిస్థితి ఉంటుండే. కంఠస్థం చేయడానికి అనువుగా పద్య ప్రక్రియనే ఉంటుంది కాబట్టి గద్యాన్ని కంఠస్థం చేస్తే చాలా కష్టం అవుతుంది కాబట్టి పద్యాన్ని సులువుగా కంఠస్థం చేయవచ్చు. ఒకవేళ గద్యాన్ని కష్టపడి కంఠస్థం చేసినా ఏవైనా పొరపాట్లు కనుక జరిగితే దాన్ని సరిదిద్దుకోలేము. అదే పద్యంని కంఠస్థం చేసినప్పుడు ఏదైనా ఒక పదానికి బదులు ఇంకొక పదం వచ్చినప్పుడు ఛందోభంగం అవుతుంది. కాబట్టి ఆ ఛందోభంగం ద్వారా ఇది కరెక్టా తప్ప అనేటువంటి విషయం మనకు తెలుస్తుంది. కాబట్టి పద్య ప్రక్రియకి ఎక్కువ ప్రాధాన్యత ప్రాచీన కాలంలో ఉండింది. కేవలం కావ్యాలు అంటే సాహిత్యము ఇవి మాత్రమే కాకుండా శాస్త్రాలు కూడా పద్యంలోనే శ్లోకంలోనే రాయడం జరిగింది. కారణం ఏంటంటే వాటిని అన్నింటినీ కూడా కంఠస్థం చేయాల్సిన పరిస్థితి ఆ కాలంలో ఉండే కాబట్టి ఆ పద్య ప్రక్రియనే ఎక్కువ ప్రాచుర్యత పొందింది. పద్య ప్రక్రియనే ప్రాచీనమైనది అనేటువంటి ఆలోచన కూడా ఉన్నది. ఈ పద్యాలు సహజంగా సౌందర్యాన్ని ఇస్తాయి. అంటే ఒక లయాత్మకత ఉంటుంది. మనం ఆ ఛందస్సులో పెడితే ఒక లయాత్మకత ఆటోమేటిక్గా ఆ పద్యంలో వస్తుంది లేదా ఆ శ్లోకంలో వస్తుంది కాబట్టి ఆటోమేటిక్గా సౌందర్యాన్ని ఇస్తూ ఉంటుంది. అట్నే అలంకారాలు వాడినప్పుడు ఇంకొంచెం వాటి యొక్క సౌందర్యము పెరిగే అవకాశం ఉన్నది. కానీ గద్యం రాసి సహృదయులను అంటే పాఠకులను మెప్పించడం అనేటువంటిది కష్టమైనటువంటి పని. అందుకనే గద్యం కవీనాం నికషం వదంతి అని చెప్పేసి అన్నారు. అంటే నికష అంటే పరీక్ష లాంటిది, గీటు రాయి అని చెప్పేసి. బంగారాన్ని ఏ విధంగానైతే ఆ రాయి మీద రాసి పరీక్ష పెడతారో ఆ గీటు రాయి లాంటిది గద్యం కవులకు అని చెప్పేసి. అంటే ఇతను కవిగా సక్సెస్ అయిందా లేదా అనేటువంటిది పద్యం రాస్తే ఇతడు కవి అని చెప్పేసి, కందం చెప్పిన వాడు కవి అని చెప్పేసి ఒక నానుడి ఉంది. అంటే కంద పద్యం రాస్తే వీడు కవి అయిపోయినట్టే అని భావించేటువంటి భావన ఉన్నది. కానీ గద్యం రాసి సహృదయులను మెప్పించాలి అనడం అనేటువంటిది చాలా కష్టమైన పని. కాబట్టి గద్య ప్రక్రియ చాలా నెమ్మదిగా అభివృద్ధి చెందింది అని చెప్పేసి అనొచ్చు. ఇంకోటి, మనకి ప్రాచీన సాహిత్యంలో చూస్తే సంస్కృతంలో గద్య సాహిత్యము, పద్య సాహిత్యము అని స్పష్టంగా విభజన రేఖలు కనిపిస్తాయి. కానీ తెలుగులో ఆదికవి నన్నయ్య నుంచి మొదలు పెడితే ఎక్కడనో కొంతమంది తిక్కన్ లాంటి వాళ్ళు నిర్వచనోత్తర రామాయణం అంటే వచనం లేకుండా పూర్తిగా పద్యంతోనే రచన చేయడం అనేటువంటిది ఒక ప్రయోగంగా తీసుకున్నారని నిన్న మనం చెప్పుకున్నాము. అట్లనే ద్విపద కావ్యాలు పూర్తి పద్య కావ్యాలుగా ఉన్నప్పటికీ చాలా సాహిత్యము అంటే ఎక్కువ సాహిత్యము చంపు పద్ధతిలో అంటే పద్య గద్య సమ్మిళితంగానే వచ్చింది. అందులో కూడా ఏదో కొద్దిగా ఒక వాక్యము రెండు వాక్యాలు మాత్రమే వచనాన్ని వాడి అక్కడక్కడ అవసరం ఉన్నప్పుడు ఒక 2-3 పేజీలు గద్యాన్ని వాడిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి తెలుగులో గద్య సాహిత్యము పద్య సాహిత్యము అనేటువంటిది సరే అంటే స్పష్టమైన విభజన లేకపోయినప్పటికీ పద్య సాహిత్యం అంటే దాంట్లోనే గద్యం కూడా ఉన్నది అని. తర్వాత గద్య సాహిత్యం అంటే పూర్తి గద్యం, పద్యంతో సంబంధం లేనటువంటిది అని చెప్పేసి తెలుగు సాహిత్యం అంతా కూడా చంపు సాహిత్యం అనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. గద్యము అంటే ఏమిటి అంటే అది ఛందోరహితంగా ఉన్నటువంటిది, పాద నియమము లేనటువంటిది. దీనికి ఎటువంటి ఛందస్సు కానీ ప్రాస, లఘువులు, గురువులు, గణాలు ఇట్లాంటి గోల ఏమి లేకుండా ఉన్నటువంటి, తర్వాత ఇన్ని పాదాలు మాత్రమే ఉండాలి, ఇన్ని అక్షరాలు మాత్రమే ఉండాలి అనేటువంటి ఎటువంటి నియమాలు లేనటువంటి రచనను మనం గద్య రచన అని చెప్పేసి అంటాం. అయితే మనం గద్యము వచనము అనేటువంటి రెండు పదాలని వాడుతూ ఉంటాం మామూలుగా. ఈ వాడేటప్పుడు గద్యం అనేటువంటి దాన్నే ఎక్కువ సంస్కృతంలో వాడారు, వచనం అనే మాట సంస్కృతంలో లేదు. అయితే తెలుగు విషయంలోకి వస్తే దాన్ని ఏమంటారు, ఆశ్వాసాంత గద్యము అని చెప్పేసి అన్నారు. అంటే సాహిత్యం మధ్యలో వచ్చేటువంటి దాన్ని వచనము అని చెప్పేసి అన్నారు. అంటే గద్యం వచనం రెండిటికి కొద్దిగా తేడా చూపెట్టే ప్రయత్నం చేసినప్పటికీ ఇవి రెండు కూడా పర్యాయ పదాలుగానే మనం ఇప్పుడు వాడేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అందుకే అంటే ఇక్కడ మనం ఈ గద్య ప్రక్రియలలో ఉన్నటువంటి సాహిత్యాన్ని ఎన్ని రకాలుగా వర్గీకరించవచ్చు అనేటువంటి విషయాన్ని ముందు చెప్పుకున్న తర్వాత ఒక్కొక్క ప్రక్రియ గురించి మళ్ళీ చర్చించి వాటి బోధనా పద్ధతులకు వెళ్దాం. ఈ గద్యం అనేటువంటిది ఇందాకనే చెప్పుకున్నాం, ఛందోరహితంగా ఉంటుంది, పాద నియమం లేనటువంటిది. ఇది సంస్కృత శైలితో సంబంధంగా గద్యాన్ని 4 రకాలుగా చెప్పారు. సంస్కృతంలో శైలికి అనుసరించి, శైలి గురించి మనం మొన్న చర్చించినాము. ఈ శైలిని అనుసరించి నాలుగు రకాలుగా చెప్పడం జరిగింది. ఒకటి ముక్తకం, రెండోది వృత్తగంధి, మూడు ఉత్కలికా ప్రాయం, నాలుగు చూర్ణకం. ముక్తకం అంటే సమాసరహితమైనటువంటి గద్యం ముక్తకం, అంటే పెద్ద సమాసాలు లేకుండా సరళంగా ఉన్నటువంటి గద్య రచనని ముక్తకం అని చెప్పేసి అంటారు. ఈ ముక్తకము అనేది శతక పద్యాల గురించి నిన్న తెలుసుకున్నప్పుడు ముక్తక నియమము అనేటువంటిది ఉంది అని, ఆ ముక్తకానికి ఈ ముక్తకానికి సంబంధం లేదు అనే విషయం మీరు గమనించాలి. తర్వాత వృత్తగంధి అంటే గద్యం రాసినప్పుడు మధ్యలో వృత్త పద్యానికి సంబంధించినటువంటి లక్షణాలని మధ్యలో ఒక పాదంలో అట్లా వస్తూ ఉంటుంది, దాన్ని వృత్తగంధి అని చెప్పేసి అంటారు. తర్వాత ఉత్కలికా ప్రాయము అంటేనేమో దీర్ఘ సమాసాలతోని కూడినటువంటిది, మధ్యలో వృత్తగంధి కూడా ఉంటుంది. ఇట్లా ఉన్నటువంటి దాన్ని ఉత్కలికా ప్రాయ గద్యము అని చెప్పేసి అంటారు. చూర్ణకము అంటే అల్ప సమాసాలు కలిగినటువంటి ఒక రచన, అంటే ముక్తకానికి ఉత్కలిక ఈ రెండింటికి మధ్యలో ఉండేటువంటిది చూర్ణకం అనేటువంటి ఒక గద్య ప్రక్రియ, అంటే గద్య శైలిలో ఉన్నటువంటి ఒక ప్రత్యేక విభాగము అనేటువంటి విషయం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇది శైలీ పరంగా నాలుగు రకాల గద్యాలు. తర్వాత ఇతివృత్తాన్ని ఆధారంగా చేసుకొని గద్యం మళ్ళీ వివిధ రకాలుగా విభజించడం జరిగింది. దాంట్లో ఆఖ్యాయిక, కథ అనేటువంటి రెండు పదాలు మనకు కనిపిస్తూ ఉంటాయి ప్రాచీన సాహిత్యంలో. ఆఖ్యాయిక అంటే ఈ కొంతమంది ఏమో ఆఖ్యాయిక కథ రెండు ఒకటే అని చెప్పేసి అన్నారు, కొందరేమో రెండు వేరు వేరు అని చెప్పేసి అన్నారు. మధ్య మధ్య ఇతర పద్యాలు ఉన్నట్లయితే దాన్ని ఆఖ్యాయిక అని కొంతమంది నిర్వచించారు. అట్లా విభాగాలు లేకుండా పద్యాలు లేని గద్యాన్ని కథ అని చెప్పేసి కొంతమంది అన్నారు. ఇంకా కొంతమంది ఏమనంటే కథ అంటే కల్పిత వస్తువు ఉంటుంది, ఆఖ్యాయికనేమో నిజమైన వృత్తాంతం ఉంటుంది అని విభజన చేసే ప్రయత్నం చేశారు. ఇంకొక పద్ధతిలో కథను ఆఖ్యాయికను వివరిస్తూ నాయకుడు స్వయంగా తన కథను తానే చెప్పుకుంటే దాన్ని ఆఖ్యాయిక అన్నారు. ఒక నాయకుని కథను ఇంకొకరు చెప్తే దాన్ని కథ అని చెప్పేసి అన్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ కథ ఆఖ్యాయిక రెండు కూడా సమానార్థకాలలో వాడుతున్నారు చాలా మంది సాహితీవేత్తలు అనేటువంటి విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఈ వృత్తాంతాన్ని బట్టే ఇంకొక భేదం ఏమిటి అంటే ఖండకథ. ఏకదేశ వర్ణం కలిగినటువంటి గద్య ప్రబంధాన్ని ఖండకథ అంటారు. ఒక సన్నివేశాన్ని మాత్రమే చెప్పేటువంటి కథను ఖండకథ అని చెప్పేసి, ధర్మార్థ కామ మోక్షాలలో ఒకదాన్ని చిత్రించేటువంటిది హరికథ అని, ఆ కథ మధ్యలో ఉండి ఇంకొక అంటే ఆ వృత్తాంతానికి సంబంధం లేకుండా వచ్చినటువంటి కథని పరికథ అని, ఈ ధర్మార్థ కామ మోక్షాలు అన్నింటినీ మనకు బోధించేటువంటి కథని సకల కథ అని, ఈ పెద్ద కథలో వచ్చేటువంటి చిన్న చిన్న కథల్ని ఉపకథ అని చెప్పేసి అంటారు. ఋతువులటువంటి వర్ణనలు కానీ, మహారాజు వర్ణనలు కానీ, రాజుల యొక్క విజయ యాత్రల్ని కానీ వర్ణించేటువంటి గద్య ప్రబంధాన్ని పర్యాయ బంధము అని చెప్పేసి అన్నారు. అంటే వృత్తం ఇతివృత్తం అంటే కథలో ఉండేటువంటి వస్తువును బట్టి ఆఖ్యాయిక, కథ, ఖండకథ, పరికథ, సకల కథ, ఉపకథ, పర్యాయ కథ, పర్యాయ బంధం అనేటువంటి భాగాలుగా గద్య ప్రక్రియలను విభజించడం జరిగింది. తర్వాత ప్రాచీన గద్యంలో ఉండేటువంటి కృతులు, రచనలు కూడా రచనల పరంగా కూడా విభజన చేయడం జరిగింది. దాంట్లో ఈ గద్య కృతుల సంఖ్య పరిమితమైనప్పటికీ అంటే స్పష్టంగా విభజన గీతలు గీసుకోవడానికి అవకాశం ఉన్న దాన్ని బట్టి కొన్ని పేర్లు పెట్టారు. దాంట్లో ఫస్ట్ది స్తుతి వచనము. స్తుతి వచనం అంటే భగవంతుడి యొక్క పేరు ప్రఖ్యాతుల్ని తీసుకొని భగవన్నామ స్మరణ చేస్తూ దేవుణ్ణి కీర్తిస్తూ రాసినటువంటి వచన ప్రక్రియని స్తుతి వచనము అని చెప్పేసి అంటారు. మన పద్య ప్రక్రియలో శతకం ఏ విధంగానైతే దేవుణ్ణి గురించి కీర్తిస్తూ ఆత్మాశ్రయ కవిత్వాన్ని చెప్తుందో అట్లా ఈ స్తుతి వచనము వచనంలో అంటే గద్య రూపంలో దేవునికి సంబంధించినటువంటిది చెప్తుంది. ఈ వచనం యొక్క లక్షణాల్లో కూడా ముక్తక లక్షణం అంటే ఏ వచనానికి ఆ వచనమే పరిపూర్ణమైనటువంటి అర్థాన్ని ఇచ్చే విధంగా ఉంటుంది. ఇతివృత్తం తప్పకుండా ఉండాలనేటువంటి నియమం ఈ స్తుతి వచనానికి లేదు. అట్నే ఇది భావ ప్రధానమైనటువంటిది, ఆత్మాశ్రయ విషయాన్ని చెప్పేటువంటిది, భక్తి ప్రధానమైనటువంటి రచనలు. దీన్నే విన్నపాలు అనేటువంటి ప్రక్రియతో కూడా పిలుస్తారు. సింహగిరి వచనాలు అనేటువంటిది ఈ ప్రక్రియకు ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత ప్రాచీన గద్య కృతులలో మరొకటి చెప్పుకునేటువంటిది ఏంటంటే చారిత్రక కావ్యము. ఈ చారిత్రక కావ్యము విషయంలోకి వస్తే చరిత్రకు సంబంధించినటువంటి విషయాన్ని చెప్పేటువంటి రచన. ఈ చారిత్రక సంఘటనలను ఆధారంగా చేసుకొని రాసినటువంటి వచన ప్రక్రియలు, వచనంలో రాసినటువంటి ఒక ప్రక్రియ ఇది. ప్రతాప చరిత్రము, రాయవాచకము అనేటువంటిది ఈ ప్రక్రియకు మనకు ఉదాహరణలుగా తీసుకోవచ్చు. తర్వాత క్షేత్ర మాహాత్మ్యాలు. ఈ క్షేత్ర మాహాత్మ్యాలు అంటే ఒక స్థల పురాణాలు. అక్కడ ఒక క్షేత్రంలో ఆ క్షేత్రం వెలిసినటువంటి దేవుడి యొక్క కథలు కావచ్చు, ఆ క్షేత్రం వెలియడానికి కారణాలు కావచ్చు, ఆ క్షేత్రంలో ఉన్నటువంటి వివిధ సంఘటనలు కావచ్చు, ఏది అయినా కూడా ఒక క్షేత్రానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను తెలిపేటువంటి రచనని, గద్య రచనని మనం స్థల పురాణము లేదా క్షేత్ర మహత్యాలు అని చెప్పేసి అంటారు. దీంట్లో భీమఖండం, కాశీఖండం, శ్రీరంగ మహత్యం అనేటువంటివి పద్యాల్లో వచ్చినటువంటి, బహుశా ఈ పద్య రచనలు అనుకుంటాను. అది ఆలంకారికంగా రాసినటువంటిది. శ్రీరంగ మహత్యం అనేటువంటిది మాత్రం వచనంలో వచ్చినటువంటిది. భీమఖండం, కాశీఖండం ఇవి పద్యాల్లో వచ్చినటువంటి క్షేత్ర మహత్యాలు. అట్లనే పురాణ భాగాలు, పురాణాలు అనేది కాకుండా పురాణ భాగాలు అని చెప్పేసి అంటారు. రామాయణ భారత కథల్లో ఉన్నటువంటి వచన రూపాలను ఇది తెలియజేస్తుంది. దక్షిణాంధ్ర యుగ కాలంలో ఇవి వచ్చాయి. భారత సావిత్రి, జైమిని భారతం అనేటువంటివి దీనికి ఉదాహరణలుగా మనము తీసుకోవచ్చు. తర్వాత కల్పిత కథలు, ఇది కథా కావ్యాలు. సారంగధర చరిత్ర, గోవ్యాఘ్ర సంవాదము, పంచతంత్ర కథలు, ఇవి పద్య రూపంలో ఉన్నాయి, గద్య రూపంలో కూడా మనకు లభిస్తున్నాయి. కాబట్టి ఇట్లా కల్పించి చెప్పినటువంటి కథల్ని మనము కథాకావ్యాలు అని చెప్పేసి అంటారు. కథాకావ్యాలు కూడా అటు పద్య రూపంలో ఇటు గద్య రూపంలో మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇవి కృతులను ఆధారంగా చేసుకొని, రచనలను ఆధారంగా చేసుకొని గద్య ప్రక్రియలను మనం వర్ణించుకోవడం అవుతుంది. తర్వాత ఈ గద్య ప్రక్రియ యొక్క వికాసం, వచన ప్రక్రియ లేదా గద్య ప్రక్రియ యొక్క వికాసం ఎలా జరిగింది అనేటువంటి విషయాన్ని చర్చించాల్సి వస్తే, ఈ సాహిత్య పరిణామ క్రమంలో భారతదేశంలో ఉన్నంత వరకు సంస్కృత సాహిత్యం నుంచి మనం ఎక్కువ మొత్తంలో సాహిత్యాన్ని తెలుగులోకి అనువాదం చేసుకొని ఆనందం పొందినటువంటి రోజుల్ని చూసాం. అంటే ప్రాచీన సాహిత్యం అంతా కూడా ఆ అనువాద సాహిత్యము లేదా ఆ సాహిత్యంలో ఉన్నటువంటి ఒక చిన్న కథను తీసుకొని కల్పనలు లేదా వర్ణనలను జోడించి స్వతంత్ర కావ్యాలుగా తెలుగులో రాసుకున్నటువంటి సందర్భాలను మనం చూసాం. అట్లానే పాశ్చాత్య సాహిత్యం మన భారతీయత పైన, భారత సాహిత్యం పైన, అట్లనే తెలుగు సాహిత్యం పైన ప్రభావాన్ని చూపిన తర్వాత ఈ తెలుగు సాహిత్యంలో అనేకమైనటువంటి మార్పులు సంతరించుకున్నాయి, మార్పులు వచ్చాయి. అటువంటి మార్పులు అటు కవిత్వ ప్రక్రియల్లో వచ్చినాయి, ఇటు గద్య ప్రక్రియల్లో కూడా వచ్చినాయి. కానీ కవిత్వ ప్రక్రియల్లో మార్పులు సమూలంగా జరగలేదు. ఆ కొంత మార్పు జరిగినా కూడా ప్రాచీన సంస్కారాల్ని, ప్రాచీన సంస్కృతిని, సంప్రదాయాల్ని కవిత్వ ప్రక్రియలు నిలుపుకున్నాయి. కానీ గద్య ప్రక్రియలు సమూలమైనటువంటి మార్పుకు లోనైనాయి. కొత్త కొత్త ప్రక్రియలు తెలుగు సాహిత్యంలోకి ప్రవేశించాయి అనేటువంటి విషయం మనం గమనించాలి. అనువాద కథా సాహిత్యం ఎక్కువ ప్రారంభంలో వచ్చింది. అది కూడా గ్రాంధిక భాషలో వచ్చింది. అంటే ఆంగ్ల సాహిత్యము లేదా పాశ్చాత్య సాహిత్యాన్ని పరిచయం చేసుకున్నటువంటి వాళ్ళు, అధ్యయనం చేసినటువంటి వాళ్ళు ఆ పద్ధతిలో రచన చేయాలని ప్రయత్నం చేసిన, అటువంటి ప్రక్రియల్లో రచన చేసిన ఆధునిక కాలంలో కూడా గ్రాంధిక భాషలోనే ఆ ప్రక్రియలు తెలుగు గ్రాంధిక భాషలో చేయడం మొదలుపెట్టిండ్రు. తర్వాత తర్వాతి కాలంలో అది వ్యావహారిక భాష లేదా ప్రామాణిక భాషల్లోకి మారింది అనేటువంటి విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. అట్లా.